హాయ్ అండి, welcome back to my channel. ఇక్కడ హ్యాండ్స్ పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తా చూడండి. ముందుగా బ్లౌజ్ పీస్ తీసుకొని కార్నర్స్ అంచులు ఉంటాయి కదా, అవి మనకు ఆపోజిట్ వేసుకోవాలి. టూ ఫోల్డింగ్ చేసుకొని అంటే చూపిస్తున్నట్టు రెండు అంచులు పట్టుకొని మనకు ఆపోజిట్ వేసుకోవాలి. డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి ఎప్పుడైనా. ఇటు చూపిస్తున్నట్టు హెచ్చు తగ్గులు లేకుండా క్లాత్ నీట్గా ఇలా చేతులతో ఇలా అనాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు డబల్ ఫోల్డింగ్ చేసుకోవాలి హ్యాండ్స్కి. ఇప్పుడు కింద హాఫ్ ఇంచు ఖర్చు కోసం వదిలేసుకోవాలి చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఆది బ్లౌజ్ తీసుకొని హ్యాండ్ పొడవు ఎంత ఉందని మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి ఖర్చు కోసం. చూపిస్తున్నట్టు చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి హ్యాండ్ కటింగ్. ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. ఇప్పుడు హ్యాండ్ చంక లూజు ఎంత ఉందనేది చూసుకుందాం. ఆది బ్లౌజు హ్యాండ్ మనం కటింగ్ చేసుకునే హ్యాండ్ బ్లౌజ్ పీస్ పైన ఇట్లా సైజు పెట్టుకోవాలి. హ్యాండ్ ముడతలు లేకుండా కింద హాఫ్ ఇంచ్ వదిలేసుకొని ఇట్లా పెట్టుకోవాలి, మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ ఆది బ్లౌజు మెయిన్ కుట్టు ఎక్కడ ఉందో అక్కడ ఒక డాట్ పెట్టుకోవాలి. చూపిస్తున్నట్టు పైన ఆది బ్లౌజ్ పైన కుట్టు పైన చేతి పెడుతూ కింద మనం డాట్ పెట్టుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. గుల్లలు గుల్లలుగా రాకుండా టైట్గా లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా చేస్తే. ఇప్పుడు ఒక లైన్ వేసుకోవాలి. మనం వేసుకున్న డాట్లు అన్నీ కలిపేసుకొని ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ ఎంత ఉందని చూసుకోవాలి. ఈ విధంగా పట్టుకొని ఒక మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇప్పుడు పైన హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం వదిలిపెట్టుకున్నాం కదా, ఆ డాట్ని ఇలా కలుపుకోవాలి. పైన కొంచెం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఉండేటట్టు డాట్స్ వేసుకోవాలి. అది లూజు మనది చంక లూజు. ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి ఖర్చు కోసం. ఇట్లా మనకు ఎస్ షేప్లో రావాలండి హ్యాండ్ కటింగ్ ఎప్పుడైనా పర్ఫెక్ట్గా వస్తుంది హ్యాండ్. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఇలా హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. సంక లూజు హ్యాండ్ పొడవు ఎంత ఉందనో 2 లైన్స్ మ్యాచ్ కావాలండి మనకు సేమ్. ఇక్కడ కింద ఒక డాట్ పెట్టుకోవాలి, టక్ పెట్టుకోవాలి. కింద మెయిన్ డాట్ లాగా మనకు కుట్టేటప్పుడు తెలుస్తుంది. ఇక్కడ కుట్లకి 1 ఇంచ్ ఎక్స్ట్రా వదిలిపెట్టుకోవాలి హ్యాండ్కి. ఇక్కడ చూపిస్తున్న విధంగా హాఫ్ ఇంచు 1 ఇంచు వదిలిపెట్టుకొని మిగతాది కట్ చేసుకోవాలి. ఇక్కడ పైన ఒక టక్ పెట్టుకోవాలి మిడిల్ దగ్గర మధ్యలో. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్ లోతు తీసి కట్ చేసుకోవాలి. మెయిన్ హ్యాండ్ లోతు కట్ చేసుకోవడం వలన హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది బ్లౌజ్కు. ఇక్కడ చూపించిన విధంగా హ్యాండ్స్ ఓపెన్ చేసుకొని ఇలా మనం మార్కర్ వేసుకున్న సైడ్ ఇలా లోతు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. పైన డాట్ నుంచి ఎక్స్ట్రా ఖర్చు వదిలేసుకున్న దగ్గర నుండి ఇలా ఎస్ షేప్లో లైట్గా డాట్ వేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా లోతు అనేది తీయడం వలన హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక టక్ పెట్టుకోవాలి, లోతు కట్ చేసినట్టు గుర్తుకుంటుంది. ఇలా రావాలి మనము లోతు కట్ చేసిన ముక్కలు. Thank you అండి. Please subscribe.